Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ట్రాక్టర్ సీజన్ అన్ సీజన్ కష్టాలు ఎట్లా ఉంటాయి ఏంది అనేది అయితే మన వీడియో. ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క ట్రాక్టర్ ఉంటే చాలు, వాడికేంద్రా బాయ్ వాడు బలిసినోడు మనకు ట్రాక్టర్ ఉన్నది అని చెప్పేసి అంటారు. కానీ ఆ ట్రాక్టర్ వెనుక ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంది అనేది మాత్రం ఎవ్వరు అర్థం చేసుకోరు. ఏమంటారు, ఏ వానికి ఏంది ట్రాక్టర్ ఉన్నది మంచిగా వాడు బలిసినోడు అని చెప్పేసి అనుకుంటారు. ఉదాహరణకు నాదే తీసుకుందాం. ఈ మధ్యలోనే అంటే ఈ మంత్లోనే నాకు EMI వచ్చింది. నేనైతే దగ్గర దగ్గర లక్ష యాభై వేల రూపాయలు అయితే కట్టాలి. నాకు బయట రావాల్సినవి అంటే నేను ట్రాక్టర్ దున్ని రావాల్సినవి నాకు ఒక లక్ష యాభై వేలు దాకా ఉన్నాయి. నేను ఎవరినైనా కూడా అన్న ఇప్పుడెక్కడి ఆయిన వాయినం కానీ ఇంకొక రెండు నెలలు ఆరా అన్న, రెండు నెలలు అయిన తర్వాత ఇప్పుడు ఎక్కడి అని చెప్పేసి అంటారు. కానీ మనకు తెలుసు, సరే మనం అర్థం చేసుకున్న వాళ్ళ దగ్గర లేవని చెప్పేసి, కానీ బ్యాంకు తెలియదు కదా, మన దగ్గర ఉన్నా లేకున్నా కూడా బ్యాంకుకి అయితే తప్పకుండా కట్టాల్సిందే. లేదనుకో వాడు ఏం చేస్తాడు, ఒక థర్టీ డేస్ ఏమో చూస్తాడు, అది చేస్తాడు, మనకు బండి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు మాత్రం ట్రాక్టర్ వాళ్ళకైతే అంత అన్సీజనే. దగ్గర దగ్గర ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నుంచి అయితే మొత్తం అన్సీజనే. బండిని అయితే కడిగేసి మనం చక్కగా పక్క పెట్టుకుంటే ఉంటుంది. మళ్ళీ మనకు సీజన్ ఎప్పుడంటే పొలాలు ఎప్పుడైతే పోస్తారో అప్పుడు డబ్బు వర్క్ స్టార్ట్ అయితే అప్పుడు మనకు సీజన్ అన్నమాట. కానీ అప్పటి వరకు మనకు ఎంత ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది ఏంది కథ అనేది మాత్రం ఎవ్వరు అర్థం చేసుకోరు. ట్రాక్టర్ వర్క్లో కూడా కొంతమంది అన్నదాతలు ఎట్లుంటారంటే దగ్గర అని చెప్పేసి మనం ట్రిప్పుకి ఐదు వందలు తీసుకుంటాం కదా, కొంచెం దూరం ఉంది కదా అని చెప్పేసి ఎనిమిది వందలు అంటే గవే ఐదు వందలు ఇస్తారు. దగ్గర ఉన్న గవే ఐదు వందలు, దూరం ఉన్నా కూడా గవే ఐదు వందలు ఇస్తారు. మళ్ళీ ఇంకా ఇంట్లో కూడా ఏంటంటే పాపం కొంతమంది ఏంటంటే నెల నెలకు EMI పెట్టుకుంటారు. నెలకు దగ్గర దగ్గర ఒక పదివేలు పదిహేను వేలు EMI పెట్టుకుంటారు. కానీ వాళ్ళ కష్టాలు మాత్రం ఇక పగోడు కూడా రాకూడదు. ఎందుకు అని అంటే నెల నెలకు వచ్చేసరికి మాత్రం తప్పకుండా కట్టాల్సిందే. కట్టకపోతే ఏముంది, బ్యాంకు వాళ్ళు వస్తారు, ట్రాక్టర్ తీసుకొని వెళ్ళిపోతారు. ఒకసారి బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చి ట్రాక్టర్ తీసుకొని వెళ్ళిపోయారు అంటే ఎంత నామూషిగా ఉంటుందనేది అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఏదో సంపాదిద్దామని చెప్పేసి చాలామంది అయితే ట్రాక్టర్లు కొంటారు, ఇందులో సంపాదించుకుందాం మంచిగా బతుకుదాం అని చెప్పేసి. కానీ అది కొన్న తర్వాత తెలుస్తుంది దాని నుంచి వచ్చే పైసలు దాని మెయింటెనెన్స్కు మన బట్టకు పొట్టకు తప్ప వెనకేసేది ఏముండదని చెప్పేసి. ఇవన్నీ ఎట్లుంటే షోరూమ్ నుంచి వెళ్ళి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి, సార్ మీరు ఆయిల్ చేంజ్ టైం అయింది కదా సార్, ఆయిల్ చేంజ్ చేసుకోవాలి, ఆయిల్ చేంజ్ చేయించుకోలే అనుకో మీకు వారంటీ అయితే వర్తించదు సార్, మమ్మల్ని ఆ తర్వాత అడగకూడదు అంటారు. సార్ మా బండి నడచలేదు సార్ అంటే, సార్ మీరు బండి నడిచినా నడకపోయినా ఖచ్చితంగా టూ మంత్స్కు ఒకసారి మాకు ఆయిల్ చేంజ్ చేయించుకుంటేనే మీకు అయితే వారంటీ వస్తుంది సార్, లేకపోతే అయితే ఎటువంటి వారంటీ రాస్తారని చెప్పేసి వాళ్ళు బేరిస్తారు. ఇక కిందనో మీదనో పడి ఐదు వేలు ఒక ఆయిల్ చేంజ్కు ఐదు వేలు రూపాయలు అవుతాయి సార్. ఐదు వేలు అరేంజ్ చేసుకొని మనం ఆయిల్ చేంజ్ అయితే తప్పకుండా చేయించుకోవాలి, తప్పది. ట్రాక్టర్ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంటుంది. ట్రాక్టర్ ఉన్నంత మాత్రాన వాడైతే బలిసినోడు అయినట్టు కాదు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.